హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. మనమైతే ఈరోజు వీడియోలో టేస్టీగా హెల్తీగా గోంగూర మష్రూమ్ పులావ్ తయారు చేసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేశారంటే ఖచ్చితంగా నచ్చేసే రెసిపీ ఇది. దీనికోసం మసాలా దినుసులు తీసుకుందాం. ఒక బిర్యానీ ఆకు, 4 లవంగాలు, 2 యాలకులు, ఒక స్టార్ పువ్వు, 2 ఇంచుల దాల్చిన చెక్క, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ షాజీరా తీసుకోవాలి. ఒక ప్యాకెట్ మష్రూమ్లను తీసుకుని శుభ్రంగా కడగాలి. మష్రూమ్ ప్యాకెట్ రేట్ మీ ఊర్లో ఎంతో కామెంట్ చేసేయండి. మష్రూమ్లను మట్టి లేకుండా శుభ్రంగా కడిగి వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్క మష్రూమ్ని 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. 3 మీడియం సైజ్ టమాటాలను సన్నగా కట్ చేసుకోవాలి. 2-3 టేబుల్ స్పూన్ల స్వీట్ కార్న్ గింజలు, 2 రెబ్బల కరివేపాకు, ఒక మీడియం సైజ్ క్యారెట్ తరుగు, ఒక మీడియం సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కనుంచుకోవాలి. ఒక పెద్ద కట్ట గోంగూరను ఒలుచుకొని ఒకసారి శుభ్రంగా కడిగి ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక గ్లాస్ నార్మల్ రైస్ తీసుకుని 2 సార్లు శుభ్రంగా కడిగి అరగంట పాటు నానబెట్టుకోవాలి. కుక్కర్ పెట్టి గ్యాస్ పైన 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి హై ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ముందుగా చూపించిన మసాలా దినుసులన్నింటినీ వేసుకుని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి అన్నీ వేగేంత వరకు వేయించుకోవాలి. మసాలా దినుసులు బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ తరుగు వేసుకోవాలి. కరివేపాకు వేసి ఉల్లిపాయ వేగేంత వరకు వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత స్వీట్ కార్న్ గింజలు, సన్నగా కట్ చేసిన టమాటా తరుగు వేసుకోవాలి. కట్ చేసిన మష్రూమ్ ముక్కలు వేసి నిలువుగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, కచ్చా పచ్చాగా దంచిన అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. రుచికి తగ్గట్టు ఉప్పు వేసి అర టీ స్పూన్ పసుపు వేసి మొత్తం కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకొని ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ టమాటా పూర్తిగా మగ్గి నూనెలో మష్రూమ్ బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. నేనైతే చిల్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఈ టైంలో వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఫస్టే కూడా మసాలా దినుసులు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆయిల్లోనే వేయించుకోవచ్చు. చూడండి, మష్రూమ్ అయితే నూనెలో బాగా వేగిపోయింది, టమాటా కూడా మెత్తబడింది. ఈ టైంలో మనం ముందుగా శుభ్రం చేసిన గోంగూరను వేసి మొత్తం కలిసే విధంగా గరిటెతో బాగా కలుపుకొని గోంగూర పూర్తిగా మగ్గేంత వరకు మధ్య మధ్యలో గరిటెతో కలుపుతూ గోంగూరను ఉడికించుకోవాలి. గోంగూర వీడియోలో చూపిస్తున్న విధంగా మగ్గితే సరిపోతుందండి. ఈ టైంలో మనం ముందుగా నానబెట్టిన బియ్యాన్ని నీటిని వంపేసి బియ్యాన్ని మాత్రం వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర పుదీనా తరుగు వేసుకొని 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసి కొత్తిమీర, బియ్యం, మష్రూమ్ టమాటాతో బాగా కలిసే విధంగా గరిటెతో కలుపుకోవాలి.
మొత్తం కలిసే విధంగా గరిటతో కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాస్ నీళ్ళు చొప్పున వేసుకొని ఈ టైంలో ఉప్పు కారం ఏమైనా తక్కువ అయితే చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. మూతతో క్లోజ్ చేసుకుని ఫ్లేమ్ని హైలో ఉంచి 3 విజిల్లు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో వదిలేయాలి. 3 విజిల్లు వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. రైస్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా మష్రూమ్ పలావ్ రైస్ని తయారు చేసి రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. ఏదైనా ఫంక్షన్స్ పార్టీలో ఉన్నా కానీ ఈ మష్రూమ్ రైస్ చేస్తే పక్కా 100 మార్క్స్ పడతాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.